Congress ద్వంద్వ విధానాలపై అలాగే సంతుష్టీకరణ రాజకీయాలపై మరొకసారి అమిత్ షా మండిపడ్డారని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీపై ఆయన తాజాగా చేసిన వ్యాఖ్యలు ఒకసారి పరిశీలిద్దాం. ఆ పార్టీ ఎప్పుడూ కూడా వెనుకబడిన తరగతులకు వ్యతిరేకం అనేది ప్రధాన ఆరోపణ. హర్యానాలోని మహేంద్రగఢ్లో జరిగిన వెనుకబడిన తరగతుల సమ్మాన్ సమ్మేళనంలో అమిత్ షా ప్రసంగించారు. ఇతర వెనుకబడిన తరగతులకు, it means ఓబీసీలకు రిజర్వేషన్లు కల్పించడానికి పంతొమ్మిది వందల యాభైలలో ఏర్పాటు చేసిన కాకా కలేకర్ కమిషన్ను ఈ సందర్భంగా ఆయన ప్రస్తావించారు. కాంగ్రెస్ సంవత్సరాల తరబడి దాని సిఫార్సులను అమలు చేయలేదని చెప్పారు. పంతొమ్మిది వందల ఎనభైలలో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ మండల్ కమిషన్ను కోల్డ్ స్టోరేజీలో పెట్టారు. నైన్టీన్ నైంటీస్లో దాన్ని ఆమోదించినప్పుడు రాజీవ్ గాంధీ రెండున్నర గంటల పాటు ప్రసంగించి ఓబీసీ రిజర్వేషన్లను వ్యతిరేకించారని పేర్కొన్నారు. కర్ణాటకలోని వెనుకబడిన వర్గాల రిజర్వేషన్లను కాంగ్రెస్ లాక్కుని రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా మత ప్రాతిపదికన ముస్లింలకు ఇచ్చింది. వారు హర్యానాలో అధికారంలోకి వచ్చినా కూడా అక్కడ అదే చేస్తారు అని చెప్పి షా అన్నారు. హర్యానాలోని ముస్లిం రిజర్వేషన్లను మేం అనుమతించబోము అని కూడా స్పష్టం చేశారు. రాబోయే ఎన్నికల్లో హర్యానాలో పూర్తి మెజారిటీతో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ ఏడాది చివరిలో హర్యానాలోని అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈ క్రమంలో అమిత్ షా అక్కడ విస్తృతంగా పర్యటనలు చేస్తూ ఉన్నారు.